హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు Murali Tech in Telugu YouTube channel. ఈ వీడియోలో ఏపీ పెన్షన్కు సంబంధించి లబ్ధిదారులకు బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుందని తెలియజేశారు కదా, ఆ లబ్ధిదారులకు ఏ బ్యాంక్ అకౌంట్లో నగదు జమ అవుతుంది అనేది ఏ విధంగా తెలుసుకునేది ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాము. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది మొత్తం పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. వీరిలో నలభై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల ఐదు వందల ముగ్గురు మందికి బ్యాంక్ అకౌంట్లో అయితే నగదు జమ చేయడం జరుగుతుంది. పదహారు లక్షల యాభై ఏడు వేల మూడు వందల అరవై ఒక్క మందికి అయితే ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేయనున్నారు. ఎవరైతే వికలాంగులు, అదేవిధంగా పూర్తిగా మంచానికే పరిమితమైన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేసే వారి లిస్టు, అదేవిధంగా ఎవరికైతే ఇంటికి వచ్చి ఇస్తారో వారి యొక్క లిస్టు సచివాలయంలో అందుబాటులో ఉంచడం జరిగింది. ఓకే, ఇక చూసినట్లయితే బ్యాంకులో పెన్షన్ నగదు జమ అయ్యే వారికి ఏ బ్యాంకులో నగదు జమ అవుతుందని తెలుసుకున్నట్టుకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓకే, ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ క్లిక్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. ఓకే, ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఆ లింక్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాగిన్ ఉంది కదా, ఆ బటన్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ ఉంది కదా, అక్కడ లబ్ధిదారుల యొక్క ఆధార్ నెంబర్ అయితే నమోదు చేయాలి. తర్వాత ఎంటర్ క్యాప్చా ఉంది కదా, అక్కడ పక్కన ఇచ్చినటువంటి క్యాప్చా నమోదు చేయాలి. ఈ విధంగా నమోదు చేసిన తర్వాత లాగిన్ విత్ ఓటీపీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని అయితే నమోదు చేయాలి. నమోదు చేసి కింద లాగిన్ బటన్ ఉంది, లాగిన్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి ఆప్షన్లు అయితే కనిపించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే bank seeding bank seeding status ఉంది కదా, ఆ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ బ్యాంక్ సీడింగ్ అని ఉంది కదా, ఆ ఆప్షన్ మీద అయితే మనం క్లిక్ చేయాలి. ఇక్కడ ఈ విధంగా congratulations your Aadhaar bank mapping has been done అని చూపించడం జరిగింది. ఇక్కడ ఆధార్ నెంబరు లాస్ట్ నాలుగు అంకెలా చూపించడం జరిగింది. అదేవిధంగా బ్యాంక్ నేము, మనం మన ఆధారు ఏ బ్యాంకుకి లింక్ అయ్యిందని చూపించడం జరిగింది. అదేవిధంగా బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా చూపించడం జరిగింది. తర్వాత లాస్ట్ అప్డేట్ డేట్ అంటే అది ఎప్పుడు లింక్ అయినది అది చూపించడం జరిగింది. ఇక్కడ ఇక్కడ బ్యాంక్ సీడింగ్ స్టేటస్ యాక్టివ్లో ఉండి ఏ బ్యాంక్ లింక్ అయితే లింక్ అయ్యిందో ఆ బ్యాంకులో నగదు అనేది జమ అవడం జరుగుతుంది. ఈ విధంగా లబ్ధిదారులకి ఏ ఆధార్కి ఏ బ్యాంక్ లింక్ అయిందో అనేది తెలుసుకోవచ్చు. ఈ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కి నగదు అనేది జమ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.